హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ లైఫ్ ఆఫ్ godavari. మనం ఎన్నో ప్రయాణాలు చేస్తూ ఉంటామండి.
కాదంటే కొన్ని ప్రయాణాలు మన జీవితంలో మర్చిపోలేని ప్రయాణాల కింద అయితే మిగిలిపోతాయండి. అటువంటి ప్రయాణాల్లో ఈ gogannamattam టు bendamurlanka అందమైన padava ప్రయాణం అండి. మీకు నేను ఈ gogannamattam టు bendamurlanka padava ప్రయాణం చూపించడానికి గల ముఖ్య కారణం వచ్చేసండి, godavari నదిలో ఒక పాయ అండి. ఇటేమో gogannamattam గ్రామానికి, అటేమో bendamurlanka గ్రామానికి మధ్యలోంచి ప్రవహిస్తుందండి. ఇటు gogannamattam చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు అటు వెళ్ళాలన్నా, bendamurlanka చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు ఇటు రావాలన్నా కూడానండి రోడ్డు కానీ వంతెన మార్గం కానీ ఏమీ లేదండి. padava ప్రయాణం చేసుకుంటూ వెళ్ళాలండి. అంతేకాదండి, మీరు ఎప్పుడు చూడనటువంటి సినిమేటిక్ లొకేషన్స్ కూడా ఉన్నాయండి.
అలాగే మనం ఆ రేవు దగ్గరికి వెళ్ళే ముందే మనకి లొకేషన్ అయితే చాలా బాగుంటుందండి, చెక్క వంతెనలతోటి. ఇలా చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక కాలువ పైన అయితే ఇది చెక్క వంతెన అయితే నిర్మించారండి ఇక్కడ వెళ్ళటానికి అయ్యని. కానీ ఇక్కడ లొకేషన్ కూడా చాలా బాగుంది చూడటానికి. ఇలా చూస్తున్నారు కదా, ఈ ముళ్ళు, ఈ చెట్లు ఉన్నాయి కదండి, ఇవి వచ్చేసి ముళ్ళులు ఉంటాయన్నమాట. దీనికి ఇది గుచ్చుకుంటే చురుకు చురుకుమంటూ ఉంటుంది. గుమ్మని అంటే గొబ్బ ముళ్ళు ఏదో అంటారు దీన్ని. మన పర్యావరణాన్ని కాపాడుతున్న వృక్షజాతిలో ఒకటి మడ అడవులండి. మనకి సముద్రం దగ్గరలో ఉందండి. ఉప్పు వాటర్, సాల్ట్ వాటర్ అనేది రిటర్న్ వస్తుంది అనమాట. godavari పాయల్లో ఇది కూడా ఒక పాయ అండి. అందుకోసం ఎక్కువగా మనకి మడ చెట్లు ఇవి కనిపిస్తుంటాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఎటు చూసినా కాలువ అటువైపు ఇటువైపు కూడా మడ చెట్లే ఉన్నాయండి. లొకేషన్ అయితే చాలా బాగుందండి. చాలా మందికి ఏంటంటే padava ప్రయాణం చేస్తారు, పంటలు దాటుతారు, ఇవి చేస్తారండి. కాదంటే ఇక్కడ gogannamattam రేవు ప్రయాణం చాలా బాగుంటుంది. లొకేషన్ కూడా అంతే ఉంటుందండి. చెక్క వంతెనలు కూడా ఈ రోజుల్లో మనం చూద్దామన్నా కూడా దొరకట్లేదండి, ఎందుకంటే అంతరించిపోతున్నాయి. మీకు నేను ఈ రేవు ప్రయాణం ఎలా ఉందో ఇప్పుడు నేను వెళ్ళి మీకు చూపిస్తానండి.
ఈ ప్రదేశం వచ్చేసండి మన ఆంధ్రప్రదేశ్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ konaseema జిల్లా మామిడికుదురు మండలానికి చెందిన gogannamattam అనే village లో ఉంటుందండి. ఈ అందమైన రేవు చూస్తున్నారు కదా, gogannamattam రేవు అంటారండి అందరూ కూడాని. మన అమలాపురం పట్టణానికి 21 కిలోమీటర్ల దూరంలోనూ, కాకినాడ పట్టణానికి అయితే 83 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అదే రాజమండ్రి నుంచి అయితే 78 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి ఈ gogannamattam అనే గ్రామం.
చూస్తున్నారు కదండి, ఇప్పుడు మనం అయితే gogannamattam రేవులు అయితే ఉన్నామండి. ఇలా చూస్తున్నారు కదా, వెనకాల లొకేషన్ కూడా చాలా బాగుంది. మూవీస్కి అయితే పర్ఫెక్ట్ లొకేషన్ అనమాట. అలాగా padava, చెట్టు చాలా బాగుంటుందండి. మీకు nature ని చూడాలంటే మా konaseema రావాల్సిందే. మా konaseema లో ఏ ప్రదేశం చూసినా ఇలానే ఉంటుందండి. అందులోకి padava ప్రయాణాలంటే మామూలుగా ఉండదు అనమాట, నెక్స్ట్ లెవెల్. ఇంకా చూస్తున్నారు కదా, పెద్ద పెద్ద పడవలు అవి బాగుంటాయండి. ఇక్కడ లొకేషన్ ఎంత చెప్పినా తక్కువే konaseema గురించి. చాలామంది ఏంటంటే గోవా అంటే వెళ్తారు, కానీ ఈ వింటర్లో మా konaseema వస్తే చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు padava ఎక్కి padava ప్రయాణం ఏ విధంగా ఉంటుందో చూపెడతాను మీకు నేను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ రేవులో రెండు పడవలు ఉంటాయండి. ఇప్పుడు ఇక్కడ ఓ padava ఉంది, రేవు అవతల padava ఉంది. ఇంక ఇప్పుడు ఈ padava మీద వెళ్దాం. padava ప్రయాణం కూడా ఎలా ఉంటుంది మీకు ఇవన్నీ కూడా చూపెడతాను. వెళ్తూ మాట్లాడుకుందాం. నాకు padava ప్రయాణాల్లో ఎక్కడైనా మంచి లొకేషన్ ఉందంటే ఇది గోగన్నమఠమేనండి. చాలామంది కూడా పరిచయం లేదు, చాలామంది తెలియదు కూడా అనమాట ఈ లొకేషన్ ఇక్కడ ఎంత బాగుంటుందని చెప్పేసి. gogannamattam టు bendamurlanka అండి. ఇప్పుడు వెళ్ళి ఏ విధంగా ఉంటుందో అది కూడా చూపెడతాను మీకు. చూస్తున్నారు కదండి, మనం gogannamattam నుంచి bendamurlanka అయితే వెళ్తున్నాం అనమాట. ఈ padava ప్రయాణం చాలా బాగుంటదండి. మన godavari జిల్లాలోకి ఎవరు వచ్చినా కూడా konaseema అంటే padava ప్రయాణమేనండి. padava ప్రయాణం లేదంటే panti prayanam చేయాలని చాలా మంది ఆనందపడుతుంటారు అనమాట. చాలా మంది తెలియదు ఏంటంటేనండి, ఈ gogannamattam టు bendamurlanka revuprayanam అండి. ఇక్కడ సినిమేట్ లొకేషన్స్ అన్ని కూడా మనకి ఈ రేవులు అయితే దొరుకుతాయండి. అక్కడ అటు సైడ్ అవనివ్వండి, ఇటు సైడ్ కూడా palleturu వాతావరణం అయితే ఉంటది అనమాట. లొకేషన్ అయితే పీక్స్ ఉంటదండి. చూస్తున్నారు కదా, బోటు మీద వెళ్తుంటే కూడా చాలా బాగుందన్నమాట. ఒక nature లో ప్రయాణించాలంటే కనుక ఇలాగా gogannamattam టు bendamurlanka revuprayanam అండి, చాలా బాగుంటది. చూస్తున్నారు కదా మొత్తం అంతా కూడా ఎలా ఏ విధంగా ఉందని.
భవానీ, మీ పేరు?
పోసి భవాని.
భవాని. ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు భవాని ఇక్కడ?
నేనైతే మ్యాక్సిమం ఒక 6 సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
6 సంవత్సరాల నుంచి. అసలు ఎన్నాళ్ళ నుంచి ఉండేది భవాని ఇక్కడ రేవు ప్రయాణం అనేది?
ఇక్కడ అంటే పూర్వకాలం నుండి ఉంటుంది, ఒక 60-70 సంవత్సరాల నుండి ఉండేది.
అబ్బా, 70 సంవత్సరాల నుంచి. ఎలా ఉంటుంది భవాని ఇక్కడ వాతావరణం అవి?
మామూలుగా వాతావరణం అంటే ఇంకా వర్షాలు పడితే ఇంకా రేవు దాటింపులు ఏమి ఉండవు ఇవి. మామూలుగా ఎండ కాసినప్పుడే ఉంటుంది దాటింపులు, పెళ్ళిళ్ళు.
ఓకే, ఇక్కడ రావడానికి దారి కూడా బాగోదన్నమాట వర్షం పడ్డప్పుడు భవాని.
అంతేగాని ఆ ఎదరికి వెళ్తే చెక్కలందరూ ఉంటుంది, దానికోసం కొంతమంది భయపడి రారు కొంతమంది.
ఓకే, అవును భవాని. ఓకే ఓకే, వర్షం పడ్డప్పుడు భవాని. ఓకే, మార్నింగ్ టైమింగ్స్ ఏంటి భవాని?
మార్నింగ్ పొద్దుట 6 గంటల నుండి సాయంకాలం 7 గంటల వరకు
7 గంటల వరకు ఉంటారు భవాని, నైట్ సాయంత్రం వరకు.
ఉంటాం. బాగా అర్జెంట్ పనులు అయితే నైట్ 12 గంటలకైనా వస్తాం మేమైతే, ఫోన్ చేస్తే కనుక.
ఓకే. అసలు ఎన్ని గ్రామాల నుంచి వస్తారు భవాని ఇక్కడికి రేవు దాటడానికి?
చాలా గ్రామం భీమవరం, సగినటిపల్లి, రాజులు, జగ్గన్నపేట ఇవన్నీ వస్తారు.
ఓకే భవాని.
పొనమండం, భూగులమఠం అటు వెళ్తేనేమో బెనవర్లంక, ఆరగడ్డపాలెం ఇవన్నీ వాళ్ళు.
ఓకే భవాని, thanks Bhavani.
సరే బాయ్.
చూసారు కదండి, ఇక్కడ చాలా విలేజెస్ నుంచి, అంటే ఇప్పుడంటే మనకి పాసిలపూడి బ్రిడ్జ్ పడ్డది కానండి, పాసిలపూడి బ్రిడ్జ్ పడకముందండి ఇలాగ అమలాపురం వెళ్ళాలన్నా కూడా మ్యాక్సిమం ఇలాగ రేవు దాటి ఇలా వెళ్ళేవారండి. ఎందుకంటే ఆ బ్రిడ్జ్ పడకముందు అలాగే మొత్తం ఏనుగుపల్లి నుంచి ఇవంతా మొత్తం గన్నవరం నుంచి తిరిగి రావాలని చెప్పేసి చాలామంది ఇక్కడ ములుగుపల్లి చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా ఇలాగ రేవు దాటి వెళ్ళేవారండి. ఇక్కడ మనకి అంతే కదండి, ఇక్కడ మూవీ లొకేషన్స్ కూడా చాలా బాగుంటుంది ప్లేస్ అయితేనే.
తరం మారినా కూడా తత్వం మారలేదండి. ఎన్ని సౌకర్యాలు ఉన్నా కూడానండి ఇక్కడలాగా మా konaseema లోనండి పాత పద్ధతులే పాటిస్తున్నామండి ఇంకాని. ఇలా చూస్తున్నారు కదా, తాతయ్య గారు ఇప్పటికి ఇంకా కూడానండి మిరపకాయలు అయితే పట్టుకెళ్తున్నారంటండి వాటర్ సంతకి. ఇలా gogannamattam టు bendamurlanka padava ప్రయాణం మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పటి వరకు వీడియోని స్కిప్ చేయకుండా వాచ్ చేసినందుకు మీ అందరికీ కూడా చాలా thanks అండి. ఉంటానండి, మీ lifeofgodarodu.